హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే జూన్ నెలలో గృహారంభ గృహప్రవేశ ముహూర్తాలు ఏ తేదీల్లో ఉన్నాయనేది తెలుసుకుందామండి. అలాగే అద్దె ఇల్లు మారడానికి ఏ రోజుల్లో మంచి రోజులు ఉన్నాయనేది తెలుసుకుందాము. అద్దె ఇల్లు మారడానికి ముహూర్తాలు అనేవి అవసరం లేదు. మామూలుగా మంచి రోజు మంచి సమయం చూసుకొని మీరు పాలు పొంగించుకొని ఏమైనా సామాన్లు కొన్ని పెట్టేసి తర్వాత అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ అమర్చుకోవచ్చు. అయితే జూన్ నెలలో మరి శంకుస్థాపనకి అలాగే గృహప్రవేశానికి ఏ తేదీల్లో ముహూర్తాలు ఉన్నాయనేది తెలుసుకుందామండి. మధ్యలో మనకి మూడమి అనేది వచ్చింది, అది నేను తర్వాత చెప్తాను. ముందైతే ఈ గృహారంభ గృహప్రవేశ ముహూర్తాలు ఏ తేదీల్లో ఉన్నాయనేది తెలుసుకుందాము. చూడండి, జూన్ 1వ తారీఖున జ్యేష్ఠ మాసము అలాగే శుద్ధ షష్ఠి. చూసారు కదా, ఈ రోజున గృహారంభానికి గృహప్రవేశానికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. మీకు ఆశ్లేష నక్షత్రం అనేది వెళ్ళిపోతున్న తర్వాత పంచాంగంలో ఒక తీరుగా ఉంటుంది, ఇందులో ఒక తీరుగా ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఆశ్లేషకైతే ముహూర్తాలు ఉండవు. కాకపోతే ఏంటంటే మీకు మఘ నక్షత్రం వచ్చిన తర్వాత అయితే ముహూర్తాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీకు గృహారంభానికి గృహప్రవేశానికి ఈ రోజున ముహూర్తాలు ఉన్నాయి. అలాగే 2వ తారీఖున కూడా ముహూర్తాలు అనేవి ఉన్నాయండి. రెండింటికి అంటే శంకుస్థాపనకి అలాగే గృహప్రవేశానికి కూడా ముహూర్తాలు అనేవి ఉన్నాయి. 3వ తారీఖు అయితే లేవు, మరి 4వ తారీఖున ఉన్నాయి, అలాగే 5వ తారీఖున ఉన్నాయి, ఇంకా 6వ తారీఖున ఉన్నాయి, అలాగే 7వ తారీఖున కూడా శంకుస్థాపనకి మళ్ళీ గృహప్రవేశానికి రెండిటికి, ఈ నేను చెప్పే వాటి తేదీలో రెండిటికి ముహూర్తాలనే ఉన్నాయి. ఇంకా 8వ తారీఖున కూడా గృహారంభానికి గృహప్రవేశానికి అంటే శంకుస్థాపనకి గృహప్రవేశానికి కూడా ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి ఈ తేదీల్లో మీ పేరు బలం మీద ఎప్పుడైనా ఉన్నాయో మీరు త్వరగా మీరు గృహప్రవేశానికి శంకుస్థాపనకి ముహూర్తాలు అనేవి ఉన్నాయి కాబట్టి తొందరగా పెట్టించేసుకోండి. ఎందుకంటే తర్వాత మూడలు అనేవి ఉన్నాయి. గురుమూఢం అనేది మీకు 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవ్వబోతుంది. కాబట్టి 10 నుంచి అయితే మీకు ముహూర్తాలు అనేవి ఉండవు, అద్దె ఇల్లు మారడానికి మాత్రమే ఉంటాయి. కాబట్టి మీరు 8వ తారీఖు వరకు ముహూర్తాలు ఉన్నాయని చెప్పాను కదా. మీ పేరు బలం మీద మీ పురోహితుడి దగ్గరికి వెళ్ళి ఏ రోజున మీకు బాగుందనేది మీరు కనుక్కొని తొందరగా ఇల్లు కట్టాలనుకుంటే శంకుస్థాపన చేసుకోండి. అలాగే ఇంట్లోకి వెళ్ళాలనుకుంటే కొత్త ఇంట్లోకి గృహప్రవేశం అనేది చేసుకోండి. అది నేను చెప్పేది. ఇంకా 9వ తారీఖున 10వ తారీఖున అయితే ఏమీ లేవండి. 11వ తారీఖున అయితే మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. 12 లేదు, 13 లేదు, అలాగే 14 తారీఖున కూడా మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. మంచి సమయం చూసుకొని చెప్పాను కదా ఇందాకనే, అలా వెళ్ళవచ్చు. ఇంకా 15 తారీఖున కూడా మీరు వెళ్ళవచ్చు అండి. అలాగే 16 తారీఖున కూడా అద్దె ఇల్లు మారవచ్చు. ఇంకా 17, 18, 19, 20 అయితే ఏం లేవు. 21 తారీఖున కూడా మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు.
22, 23, 24, 25 అమావాస్యకు ముందు తేదీలు కాబట్టి ఈ రోజులు అయితే ఏం లేవు. అలాగే 26 తారీఖున కూడా ఏం లేదండి. 27 తారీఖున మళ్ళీ మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. ఇంకా 28 తారీఖున కూడా అద్దె ఇల్లు మారవచ్చు, చూసుకోండి తదియ తేదీ. ఇంకా 29 లేదు. 30 తారీఖున కూడా అద్దె ఇల్లు అనేది మారవచ్చు. మరి విన్నారు కదండి, జూన్ నెలలో గృహారంభానికి గృహప్రవేశానికి ఏ తేదీలు మంచిగా ఉన్నాయి, అలాగే అద్దె ఇల్లు మారాలనుకుంటే ఏ తేదీలు మంచిగా ఉన్నాయి అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మేము ముందుంటాను.